నిజంగా ఇవాళ తేజు, ఇది ఎక్కడ నేను మాట్లాడలేదు, మాట్లాడదలుచుకోలేదు, కానీ ఈ విజువల్స్ చూసిన తర్వాత, ఈ సెలబ్రేషన్ చూసిన తర్వాత ఖచ్చితంగా చెప్పాలి. ఇవాళ తేజు మన దగ్గర ఇలా నుంచుంటున్నాడంటే అది కేవలం ఆంజనేయ స్వామి మీద ఒట్టేసి చెప్తున్నాను, మీ బ్లెస్సింగ్స్ ఇవాళ. అంటే ఆ రోజు నేను మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలని అనుకోవట్లేదు, కానీ ఇది పునర్జన్మ, ఆ జన్మ మీరే మీ బ్లెస్సింగ్స్ ఇచ్చింది ఆడికి. నిజంగా ఇవాళ తేజు, ఇది ఎక్కడ నేను మాట్లాడలేదు, మాట్లాడదలుచుకోలేదు, కానీ ఈ విజువల్స్ చూసిన తర్వాత, ఈ సెలబ్రేషన్ చూసిన తర్వాత ఖచ్చితంగా చెప్పాలి. ఇవాళ తేజు మన దగ్గర ఇలా నుంచుంటున్నాడంటే అది కేవలం ఆంజనేయ స్వామి మీద ఒట్టేసి చెప్తున్నాను, మీ బ్లెస్సింగ్స్ ఇవాళ. అంటే ఆ రోజు నేను మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలని అనుకోవట్లేదు, కానీ ఇది పునర్జన్మ, ఆ జన్మ మీరే మీ బ్లెస్సింగ్స్ ఇచ్చింది ఆడికి.